శ్రీ సంతోషిమాత అమ్మవారి దేవస్థానం, పాత శ్రీకాకుళం. ఎంతో ప్రసిద్ధి చెందిన ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు, అంతులేని మహిమలు, అన్ని వరాలిచ్చే అమ్మ శక్తి స్వరూపిణి అని ఆలయ ప్రధాన పూజారి మోదుకూరి కిరణ్ శర్మ, కార్యనిర్వహణాధికారి మునగ వలస సుకన్య. కోటి మహిమలు గల తల్లి, మహాశక్తి స్వరూపిణి, బంగారు తల్లి, అఖిలాండ కోటి బ్రహ్మాండ జనని, సిరులు తల్లి, శ్రీకాకుళంలో కొలువై ఉన్న జగన్మాత, కొలిచిన వారికి కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సంతోషిమాత అమ్మవారి దేవస్థానంలో ఆషాఢమాసం సందర్భంగా లోక కళ్యాణార్థం శాకంబరి ఉత్సవాలు శ్రీ సంతోషిమాత అమ్మవారి సేవలో ఆలయ ప్రధాన అర్చకులు మోదుకూరి కిరణ్ శర్మ, కార్యనిర్వహణ అధికారిని మునగవలస సుకన్య, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చెప్పుకోండి. క్షేమస్థైర్య, విజయ, అభయ, ఆయుర్, ఆరోగ్య, ఐశ్వర్య, ధనధాన్య అభివృద్ధ్యర్థం ఉద్యోగ, వ్యాపార, అధికార, ధనధాన్య అభివృద్ధ్యర్థం సంతోషి రూప అనుగ్రహ కుంకుమార్చన పూజం కరిష్యే. జయతు జయతు దేవి సతతానంద దాత్రి జయతు జయతు మాతా ఖడ్గశూల ప్రధాన జయతు జయతు దేవి శక్తి సామృత పాత్ర ఇది జయతు జయతు దేవి సంతోషి రూప ప్రార్థయే. యో దేవి, యో తల్లి, యో మాత, ఈనాడు మమ్ము కృపావీక్షతో కానవే అమ్మా, ప్రతిరోజు నీ పూజలే చేస్తున్నాం అమ్మా. మమ్మల్ని, మా కుటుంబాన్ని ఆయురు, ఆరోగ్యము, ఐశ్వర్యము, సిరి సంపదలు అమ్మా, మాకు ఇవ్వమ్మా. అమ్మా, మమ్మల్ని, మా కుటుంబాన్ని సంతోషంగా ఉండాలమ్మా. సకల దేవత స్వరూపిణి, మహాశక్తి స్వరూపిణి జగన్మాత, శ్రీకాకుళంలో స్వయంభువైన దేవి సంతోషి రూప నమో నమః.
అందరూ కూడా అమ్మవారికి నమస్కారము చేయండి. మీ మనసులో ఏ కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరాలని చెప్పి అమ్మవారికి నమస్కారము చేయండి. ఉద్యోగము, వ్యాపారము, వివాహము, సంతానము, ఆరోగ్యము, గృహము. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి అమ్మవారికి నమస్కారము చేసుకోండి. చెప్పండి. స్వర్ణమం అమలం రమ్యం పవిత్రం శుభవర్ధనం లక్ష్మీకరంచతే దేవి హరిద్రచూర్ణ సమర్పయామి. సప్తకాంచన సంకాశం కోటి సూర్య సమప్రభం కుంకమేత అయాతత గృహణ వరదో భవ కుంకుమమార్చన సమర్పయామి. కేయూర కంకణాది దివ్యాభరణ భూషిత ఆభరణాదం సమర్పయామి. పుష్పమాలం సమర్పయామి. పుష్పాన్ని సమర్పయామి. అందరూ కూడా అమ్మవారికి నమస్కారము చేయండి. నేను నామాలు చదువుతాను, అందరూ కూడా ఓం సంతోషి మాతాయ నమః చెప్పండి. ఓం ప్రధాయ నమః. ఓం సంజీవన్యాయ నమః. ఓం శ్రీకాకుళం ఇలవేల్ప సంతోషి మాతాయ నమః. ఓం శ్రీకాకుళం ఇలవేల్ప సంతోషి మాతాయ నమః. ఓం శ్రీకాకుళం ఇలవేల్ప సంతోషి మాతాయ నమః. జై సంతోషి మాతా కీ జై. సంతోషి మాతా కీ జై. సంతోషి మాతా కీ. మంత్రపుష్పం. అందరూ కూడా అమ్మవారికి అమ్మవారి మంత్రం. బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య సరసిజా వందే ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చెప్పండి. సంతోషి మాత ప్రసన్న మమ సర్వదా. పరాం దిశవాచమభికరాం కర్మేరహం తే కమలాజనుష్టాం బాలాత్మకోటిపతివాం త్రినేత్రాం భజే బంధాం జగదీశ్వరీం తాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. చెప్పండి. నమస్తేస్తు సంతోషిని నమస్తేస్తు భక్తవత్సలే నమస్తేస్తు వరదే దేవి సర్వమోక్ష ప్రదాయిని సకల దేవత స్వరూపిణి మహాశక్తి స్వరూపిణి జగన్మాత శ్రీకాకుళములో స్వయంభువైన.